ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి తమ పాలన కోసం అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన కొనసాగిస్తూ పూర్తిగా ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేటువంటి పరిస్థితికి దిగజారింది కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటివి పూర్తిగా క్షీణించిపోయి మహిళలకు, చిన్నారులకు రక్షణ లేకుండా పోయింది. రోజుకొక అత్యాచారం, రోజుకొక హత్య, రోజుకొక దౌర్జన్యంతో రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటివి పూర్తిగా గాడి తప్పినటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర హోంమంత్రి గారు మాట్లాడుతూ నేనేమైనా లాఠీ తీయాలా లేదంటే తుపాకీ తీయాలా అని వ్యంగ్యంగా మాట్లాడడం చూస్తే ఏ రకమైనటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పూర్తిగా ప్రజాస్వామ్య పాలనను పక్కన పెట్టి కక్ష సాధింపు పాలనకే ప్రాధాన్యతనిస్తూ రాష్ట్రంలో రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్ అధికారులు, అదేవిధంగా ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్యేలు, ఎంపీలను అనేక మందిని తప్పుడు ఆరోపణలతో అక్రమ అరెస్టులు చేయడం, జైళ్ళకు పంపడం జరుగుతుంది. మరి జైలు నుంచి బయటకు వచ్చినటువంటి సందర్భాల్లో మరొక ఇతర కేసుల ద్వారా అరెస్టులు చేస్తూ మళ్ళీ జైళ్ళకు పంపడమే పరిపాటిగా మారిపోయినటువంటి పరిస్థితి. కేవలం నాయకులను, ఎంపీలను, ఎమ్మెల్యేలనే కాదు, వారి కుటుంబ సభ్యులను, పిల్లలను సైతం కూడా అక్రమ అరెస్టుల పేరుతో వేధింపులకు గురి చేయడమే ఈ ప్రభుత్వం పనిగట్టుకొని కొనసాగిస్తున్నటువంటి చర్య. మరి గంజాయిని నిర్మూలిస్తాం, మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో గంజాయిని నిర్మూలిస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అవుతున్న రోజు రోజుకి దాదాపుగా గతంతో పోలిస్తే ఇరవై ఐదు శాతం అధికంగా గంజాయి కేసులు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. మరి ఎక్కడ కూడా తాము గతంలో అధికారంలోకి వస్తే వంద రోజుల్లో మేము గంజాయిని నిర్మూలిస్తామన్నటువంటి మాటలకి కట్టుబడి ఉండి ఒక్క చర్య తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు వందలాదిగా మహిళలు, చిన్నారుల పట్ల అత్యాచారాలు జరుగుతున్నాయి, ఆత్మహత్యకు ప్రేరేపించేటువంటి విధంగా వేధింపులు జరుగుతున్నాయి. ఇలాంటి హత్యలు, ఆత్మహత్యలు, వేధింపుల్లో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుల పేర్లు వినిపిస్తున్నప్పటికీ కూడా పూర్తి ఆధారాలు ఉంటే కూడా ఏమాత్రం కూడా కూటమి ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పూర్తిగా సంక్షేమాన్ని, అభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తూ కేవలం తన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వ పాలనను ప్రజలు ఇప్పటికే పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. ఇలాంటి అరాచకపు పాలన, అక్రమమైనటువంటి దౌర్జన్యపు పాలన ఎక్కువ కాలం కొనసాగేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి దౌర్జన్యాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆగదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిత్యం పోరాడుతూనే ఉంటాం.